నేను భుక్య వీరు, మాది మహేశ్వరం రాములు nayak తండా. ఆ, ఇది వచ్చేసి వేదా సీడు, siol కంపెనీ వాళ్ళు వేదా సీడు. ఇది తీసుకునేటప్పుడే అనుమానంగా తీసుకున్నా, కానీ సేటు వెంకటేశ్వర ఏజెన్సీ సేటు ఏమన్నా ఏమన్నాడు అంటే, ఇది ఖచ్చితంగా తీసుకో, ఒక రెండు ఎనిమిది ఎకరాలు వేస్తాను కదా, రెండు ఎకరాలు వేయమని చెప్పి నాకు గట్టిగా ఫోర్స్ చేసిండు. రెండు ఎకరాలకు రెండు బ్యాగులు తీసుకున్నా, తెచ్చి మొలకేసిన. ఇతర వాటికంటే ఇది మొలక శాతం బాగా వచ్చింది. వేసిన తర్వాత రెండు రెండు నాటు పూసలే వేసినాం, గంట కూడా బాగా పెట్టింది. ఆ తర్వాత పిండి అంద అన్నిటితో పాటు దీనికి కూడా పిండి సేమ్ వేసినాం. కానీ ఇది రోగాలకు అన్నిటికీ తట్టుకొని పడిపోకుండా బాగా వచ్చింది. గింజ గొలుసు శాతం చూస్తే అన్నిటికంటే ఇది మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు ఉన్నాయి, బాగున్నది. ఇప్పటిదాకా ఒక్కసారి కూడా మందు కొట్టలేదు దీనికి మేము. అన్నిటికంటే ఇది ఒక్కసారి కూడా కొట్టలే. పక్కకు నేను ఇంకా వేరే వెరైటీ వేసిన, అవి అన్నీ పడిపోయినాయి. ఈ వేద అనేది మాత్రం ఒక్క కర్ర కూడా పడిపోలేదు, ఇది ఒక కర్ర కూడా పడిపోలేదు, బాగున్నది. రైతుకు దిగుబడి బాగా వచ్చే వెరైటీ ఇది.